ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. Vaikuntha ద్వార దర్శనం చివరి ఏడు రోజులు అనగా జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీ అంటే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. నార్మల్ డేస్ లో మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని ఎలా అయితే బుక్ చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్ లో వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి ఆరు మందికి అంటే సిక్స్ మెంబర్స్ కి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అయితే బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ తేదీకైతే ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీ నుంచి ముందు ముప్పై రోజులు, తరువాత ముప్పై రోజులు మీ మొబైల్ నెంబర్ తో కానీ, మెయిల్ ఐడితో కానీ, ఆధార్ నెంబర్ తో కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు జనవరి ఐదో తేదీకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవాలి అనుకోండి, ఆ తేదీ నుంచి ముందు ముప్పై రోజులు, తరువాత ముప్పై రోజులు మీ mobile number, mail I D, Aadhaar number తో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోకుండా ఉండాలి. అలాంటి వారికి మాత్రమే టికెట్స్ బుక్ అవుతాయి. రిమైనింగ్ వేరే ఏ టికెట్స్ అయినా అంగప్రదక్షిణం, senior citizen, first in first out, ఆర్జిత సేవలు, లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు, ఇలా రిమైనింగ్ వేరే ఏ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. కేవలం మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మళ్ళీ రెండోసారి బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అండ్ ఈ ఏడు రోజులకి సంబంధించి Tirupati అకామిడేషన్ ని కూడా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకే టీటీడీ వారు రిలీజ్ చేస్తారండి. ఎవరైతే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని ఏడు రోజులకి సంబంధించి బుక్ చేసుకుంటారో ఆ భక్తులందరూ కూడా వెంటనే అకామిడేషన్ ఆప్షన్ లోకి వెళ్లి Tirupati అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ టికెట్స్ ని రోజుకి పదహైదు వేల టికెట్స్ చొప్పున ఏడు రోజులకి కలిపి కేవలం లక్ష ఐదు వేల టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారు. ఈ టికెట్స్ ని సిస్టమ్ లో కావచ్చు, మొబైల్లో కావచ్చు, చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video డిస్క్రిప్షన్ లోను అలాగే కామెంట్ సెక్షన్ లోను పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు టికెట్స్ బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.